Please subscribe to our YouTube channel. Like and share this video.
Shri Kaivalya పదంబు ఏం కోరుతున్నావు నువ్వు? యదర్థం నీ కావ్య రచన ఏమి కావాలని కోరుతున్నావయ్యా అని ప్రశ్న వేసుకున్నాడు ఆయన. శ్రీ కైవల్య పదంబు చేరుటకునై చింతించదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. నందాంగనాడింభకుణ్ణి ఆయన స్మరించాడు. ఆయన కోసము, ఈ శ్రీకైవల్య పదము కోసము నేను ఇది చేస్తున్నానయ్యా. జన్మరాహిత్యము. మానవుడు ఏం కోరుతాడు? ఉత్తమోత్తమ ఫలము జన్మరాహిత్యము. మళ్ళీ పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహు దుస్తారే కృపయా అపారే పాహి మురారే అన్నాడు ఆచార్య శంకర భగవత్పాదులు. అందువల్ల అటువంటి జన్మరాహిత్య కారణమైనటువంటి ఈ భాగవత రచన నేను చేస్తున్నాను అన్నాడు. ఏ స్థితిలో ఉన్నది ఆయన మానసిక స్థితి? చదివేవాడు అలా కావాలి భాగవతము. భాగవతము తెలిసి పలుకుట చిత్రంబు శూలికైనా తమ్మిచూలికైనా అన్నాడు. భాగవతము విద్యావతాం భాగవతే పరీక్ష అన్నాడు సంస్కృతంలో వ్యాసుల వారు. వీడు విద్యావంతుడు అవునా కాదా అంటే భాగవతం ఇలా చేతికిస్తే అర్థమైపోతుందండి, వీడు విద్వాంసుడో కాదో తేలిపోతుంది అన్నాడు. ఎందుకయ్యా? విద్వాంసుడు అంటే బాగా శబ్దజాలము రావాలా? శబ్దజాలము రావాలి, అర్థజాలము రావాలి, భావము తెలియాలి, రసము తెలియాలి, ఇవన్నిటితో పాటు రసస్వరూపి అయిన పరబ్రహ్మస్వరూపం తెలియాలి. వాడు విద్వాంసుడు. ఎందుకయ్యా, ఎందుకు విద్వాంసుడవుతున్నాడు? ఒక సూర్యుండు సమస్త జీవులకు తానొక్కొక్కడై తోచుపోలిక ఏ దేవుడు సర్వజీవగతుడై. ఒక సూర్యుడే కనపడుతున్నాడు ఆకాశములో, కానీ ఒక 100 కుండలున్నాయి ఇక్కడ, అన్ని కుండల్లో నీళ్లు నిండుగా ఉన్నాయి. ఇలా చూస్తే ప్రతి కుండలో సూర్యుడు దర్శనమిస్తున్నాడు. ఏ దేవుడు సర్వజీవగతుడై సర్వజీవరాశిలోనూ, కేవలం మానవులలో కాదు, ఘటం అంటే సంస్కృతంలో శ్లేష, ఘటం అంటే శరీరం. ఈ ఘటం ఉండేదాకానండి అంటుంటారు లోకంలో. ఘటం అంటే కుండ, ఘటం అంటే శరీరము.
ఆ ఘటమే అట్లాంటిది, మొండి ఘటం అండి అంటుంటారు. ఈ ఘటం అనేది శరీరానికి పర్యాయ పదం. ఈ ఘటము అని కుండలు ఎందుకు చూపిస్తున్నాడంటే సర్వజీవరాశి. భారతీయులు ఋషులు ఎంత గొప్పవాళ్ళు అంటే కేవలం మానవులలో సమత్వం చూడలేదు, పశుపక్ష్యాదుల యందు కూడా సమత్వము చూశారు, క్రిమికీటకాదుల యందు కూడా చూశారు. అంతేకాదు శిలామృత్తికాదుల యందు, మట్టి రాయి యందు పరమేశ్వర దర్శనం చేశాడు.
Please subscribe to our YouTube channel. Like and share this video.